ఇప్పుడు వచ్చి మమ్మల్ని మాట్లాడుతున్నావు నువ్వు. ఏం దమ్ముంది నువ్వు వచ్చి pithapuram పరిపాలిస్తావు నువ్వు? ఎవరు ఊదించి చూస్తాను? వర్మ గారి తర్వాత ఎవరికి నిలబడడానికి లేదు, నిలబడనివ్వలేము, నిలబడనివ్వము. అంతే.
pithapuram నుంచి పోటీ చేస్తున్నానని janasena అధినేత pawan kalyan ప్రకటించడంతో ఒక్కసారిగా అసంతృప్తి సెగలు బయటపడ్డాయి. పార్టీ జెండాలను, ఫ్లెక్సీలను నిప్పు పెట్టారు టీడీపీ కార్యకర్తలు. వర్మకి సీటు రాకపోవడంతో తమ అసంతృప్తిని తెలియజేస్తున్నారు కార్యకర్తలు. మూకుమ్మడి రాజీనామాలు చేసేందుకు సిద్ధమవుతున్న టీడీపీ కార్యకర్తలు chandrababu కు వ్యతిరేకంగా వర్మ అనుచరులు నినాదాలు చేశారు. రేపు కార్యకర్తలతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని పేర్కొన్నారు వర్మ. pithapuram నుంచి పోటీ చేస్తున్నట్లు janasena అధినేత pawan kalyan కార్యకర్తల సమావేశంలో ప్రకటించడంతో తెలుగు తమ్ముళ్ల మధ్య అసమ్మతి సెగలు బయటపడ్డాయి. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక నుంచి పోటీ చేసి pawan kalyan ఓడిపోయారు. ఎంపీగా పోటీ చేసే అంశంపై బీజేపీ పెద్దలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని పవన్ చెప్పుకొచ్చారు. ఎక్కడికి వెళితే అక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్పిన pawan kalyan ఇప్పుడు pithapuram న్ని ఫైనల్ చేశారు. ఏపీలో అధికార పార్టీ వైసీపీని గద్దె దించటమే లక్ష్యంగా టీడీపీ, janasena పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. రెండు పార్టీలు ఉమ్మడిగా ఎన్నికల్లో పోటీ చేసి అధికార పీఠాన్ని పంచుకోవాలనే పట్టుదలతో ఉన్నాయి. అయితే janasena పొత్తు పెట్టుకున్నది మొదలు సీట్ల సర్దుబాటు చేసుకున్న దగ్గర నుంచి కూడా అటు టీడీపీతో ఇటు బీజేపీతో రెండు పార్టీల కార్యకర్తలతో మాటలు పడుతూనే ఉన్నారు. గురువారం pithapuram నుంచి ఎమ్మెల్యేగానే పోటీ చేస్తానని pawan kalyan ప్రకటించడంతో janasena శ్రేణులు కొంచెం హ్యాపీగానే ఉన్నా టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. పవన్ ప్రకటన వచ్చిన వెంటనే స్పందించిన సినీ నిర్మాత దర్శకుడు ఆర్జీవి తాను కూడా pithapuram నుంచి పోటీ చేస్తానని ఎక్స్ ద్వారా ప్రకటించడం సంచలనం రేగింది. ఆర్జీవీది కాకినాడ కానప్పటికీ వైసీపీ సానుభూతి పరుడుగా సంచలనం కోసమే ఈ కామెంట్స్ చేశారేమో అని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం pithapuramలో రెండు పార్టీల నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్న పరిస్థితి ఉంది. pithapuramలో tdp janasena పొత్తు పాంప్లెట్లను తగలపెట్టారు టీడీపీ నాయకులు. pithapuramలో pawan kalyan ఓడించి తీరుతామని janasena నాయకులకి సవాల్ విసిరారు టీడీపీ నాయకులు. ఇక janasena అధినేత pawan kalyan చెప్పకుండా టీడీపీ శ్రేణులు, టీడీపీ అధినేత సొంత నిర్ణయాలు తీసేసుకుంటుంటే ఇక ఆయా స్థానాల్లో సీట్లు పొందిన సాధారణ ప్రజా ప్రతినిధుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. టీడీపీ కార్యకర్తలు janasena కార్యకర్తలకు సహకరిస్తారు అన్నది మాత్రం హాస్యాస్పదంగానే కనిపిస్తోంది. రేపు టీడీపీ janasena బీజేపీ కూటమి మధ్య పొత్తు తర్వాత భారీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ సభ ఇంకా మొదలు కావడానికి కొన్ని గంటల ముందే కార్యకర్తల మధ్య గొడవలు రగడా జరుగుతోంది. సభ ప్రశాంతంగా జరిగేలా అధినేతలు కార్యకర్తలకు ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా లేదా పట్టించుకోకుండా సైలెంట్ గా ఉంటారా? ఈ రోజు ఉన్న రగడ రేపు మీటింగ్ కి ట్రాన్స్ఫర్ అయి సభ సజావుగా సాగుతుందా, ఏమన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయా చూడాలి. ఇక janasena పరిస్థితి కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టుగానే ఉంది.